అందరికీ నమస్కారం అండి. మన వారాహి అమ్మకి నమస్కారం చేసుకుంటూ అమ్మవారి అనుగ్రహం మనందరికీ పరిపూర్ణంగా లభించాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజుటి వీడియోని స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇంకా ఈరోజు వీడియోలో శ్రీమద్ భాగవతంలోని ఒక విశేషమైన కథ గురించి షేర్ చేయబోతున్నాను. ఈ కథ విన్నవారికి, ఈ కథను చదివిన వారికి, తెలుసుకున్న వారికి కూడా జీవితంలో సకల దోషాలు తొలగిపోవటమే కాదు, అమ్మవారి పరిపూర్ణ అనుగ్రహం అనేది కూడా కలుగుతుంది. అలాంటి కథని ఈరోజు వీడియోలో మనం తెలుసుకోబోతున్నాం. మరి ఈ వీడియో కనుక మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోని ఫుల్గా చూడండి. ఇంకా ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటే తప్పకుండా ఈ వీడియోకి ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. అలాగే ఈ వీడియోని మీ మిత్రులందరికీ కూడా షేర్ చేయండి. ఎటువంటి సమస్యలకైనా చక్కటి పరిష్కారం చూపించే మనకు తెలిసినటువంటి గురువుగారండి గురూజీ సుబ్రహ్మణ్యం రాజు గారు. ఈయన కొండదేవతల పూజారి. అరవై సంవత్సరాలకు పైగా వారాహి అమ్మవారిని ఉపాసన చేస్తూ దైవశక్తి పొందినటువంటి గొప్ప గురూజీ. మా జీవితాల్లో ఎన్నో మార్పులు తీసుకొచ్చారండి. ఈయన చెప్పింది చెప్పినట్లుగా జరుగుతుంది. ఎంతోమంది జీవితాల్లో పెద్ద పెద్ద సమస్యలను సైతం గంటల వ్యవధిలో తొలగిస్తున్నారు. ఆ నమ్మకంతోనే మీకు తెలియజేస్తున్నాను ఫ్రెండ్స్. ఈయన వశీకరణ స్పెషలిస్టు, అలాగే వాస్తు దోషాలు తొలగించటంలో చాలా ప్రావీణ్యం కలిగినటువంటి గొప్ప సిద్ధాంతి కూడా. గురూజీని సంప్రదించాల్సిన phone number nine triple six five seven five seven one seven. ప్రేమ, పెళ్లి, విద్య, ఉద్యోగం, రాజకీయ సమస్యలు, సంతాన సమస్యలు, విదేశీ ప్రయాణం ఆలస్యం కావటం, జీవితాలపై ఎలాంటి చెడు ప్రయోగాలున్నా, గ్రహదోషాలున్నా, ఎంత డబ్బు సంపాదిస్తున్నా అనవసరమైన ఖర్చులైపోతూ చేతిలో రూపాయి కూడా నిలవటం లేదు అని బాధపడుతున్నా సరే, మీ సమస్య ఎంత పెద్దదైనా ఎలాంటి సమస్య అయినా గురువుగారికి ఒక ఫోన్ చేసి చెప్పారు అంటే ఇరవై నాలుగు గంటల్లోనే ఒక మంచి పరిష్కారం అనేది మీకు లభిస్తుంది. ఒక్కసారి ఫోన్ చేయండి, తప్పకుండా మీకే ఒక నమ్మకం అనేది కలుగుతుంది.
ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా ఈరోజు కథలోకి వెళ్దాం. తుంగభద్ర నదీ తీరంలో ఆత్మదేవుడు అనే ఒక పండితుడు ఉంటాడు. ఆయనకు సకల సంపదలు ఉన్నప్పటికీ కూడా సంతానం లేదు అనే ఒక బాధ ఎక్కువగా వేధిస్తూ ఉంటుంది. అతని భార్య పేరు దుందులి. ఆమెకు సంతానం లేకపోయినా కూడా ఎలాంటి చింత అనేది ఉండదు. కానీ ఆత్మదేవుడు ఒకసారి అడవికి వెళ్ళి బాధపడుతూ ఉన్న సమయంలో అక్కడ ఒక సన్యాసి అతనికి కనిపిస్తాడు. ఆత్మదేవుడు సంతానం లేక బాధపడుతున్నాడు అని తెలుసుకున్న ఆ సన్యాసి ఆత్మదేవుడి విధిని పరీక్షిస్తాడు. అతనికి ఏడు జన్మల వరకు కూడా సంతాన ప్రాప్తి లేదు అని ఆత్మదేవుడికి వివరిస్తాడు. కానీ పట్టు వదలని ఆత్మదేవుడు ఆ సన్యాసిని బ్రతిమలాడి ఎలాగోలా నాకు సంతానం అనేది కావాలి, లేదంటే నేను నరకానికి వెళ్లాల్సి వస్తుంది అని చెప్పి తనకు సంతానం కలిగే ఒక అదృష్టాన్ని ఎలాగోలా ప్రసాదించమని వేడుకుంటాడు. అప్పుడు ఆ సన్యాసి ఒక పండుని ఆత్మదేవుడికిచ్చి ఇది నీ భార్య చేత తినిపించు అని చెప్తాడు. ఆ పండు తీసుకుని వచ్చి దుందులికిస్తాడు ఆత్మదేవుడు. కానీ ఆ దుందులి గర్భం దాల్చటం ఇష్టం లేక ఆ పండుని తన పెరట్లో ఉన్న ఆవుకి తినిపిస్తుంది.
కానీ ఆత్మదేవుడికి ఎలాంటి అనుమానం అనేది రాకుండా తను గర్భంతో ఉన్నట్లుగానే నటిస్తుంది. ఇలా కొంతకాలానికి దుందులి తన చెల్లెలకు పుట్టిన సంతానాన్ని తీసుకుని వచ్చి తనకు పుట్టిన సంతానంగా తన భర్తకు చెప్తుంది. ఆత్మదేవుడు మాత్రం తనకు కుమారుడు పుట్టాడు అన్న సంతోషంలో అతనికి దుందుకారుడు అని పేరు పెడతారు. ఇలా కొంతకాలానికి తన పెరట్లో ఉన్న ఆవుకు కూడా ఒక మగ శిశువు జన్మనిస్తుంది. ఆ మగ శిశువు మనిషి రూపంలోనూ అలాగే చెవులు మాత్రం ఆవుకు ఉన్నట్లుగా పెద్దవిగా ఉంటుంది. అది చూసిన ఆత్మదేవుడు తన భార్య దుందిలిని పిలిచి అడుగుతాడు, ఇది ఎలా జరిగింది, ఇది చాలా ఆశ్చర్యంగా ఉంది అంటే, మీరు ఇచ్చిన పండు నేను తిని ఆ తొక్కని ఆవుకు పెట్టాను, అందుకే ఇలా జరిగింది అని చెప్పేసి ఆత్మదేవుడికి దుందిలి చెప్తుంది. అప్పుడు ఆత్మదేవుడు ఆవుకు పుట్టిన బిడ్డకు గోకర్ణుడు అనే నామకరణం చేస్తాడు. గోకర్ణుడు మహాభక్తుడు, పరమ జ్ఞాని, గొప్ప విద్వాంసుడు కూడా. కానీ దుందుకారి మాత్రము పరమ నీచుడుగాను దొంగతనాలు చేస్తూ వ్యసనాలకు అలవాటు పడి తల్లిని తండ్రిని కూడా చాలా హింసిస్తూ ఉంటాడు. దుందుకారి బాధలకు తట్టుకోలేక ఆత్మదేవుడు కొంతకాలానికి అడవికి వెళ్ళిపోయి అక్కడే తనువు చాలిస్తాడు. ఆ తర్వాత దుందుకారి తన ఇంట్లోనే ఐదుగురు వేశ్యలతో దారుణంగా హత్యకు గురవుతాడు. తీర్థయాత్రలు ముగించుకొని ఇంటికి వచ్చిన గోకర్ణుడికి దుందికారుడు ప్రేత రూపంలో కనిపిస్తాడు. తనని రక్షించమని వేడుకుంటాడు. గోకర్ణుడు అతని కోసం యాగాలు శ్రాద్ధము చేసి ఎంతో ప్రయత్నించినా కూడా అతనికి ఆ ప్రేత రూపం అనేది తొలగిపోలేదు. ఎందుకంటే అతను చేసిన పాపాలు అన్నీ ఇన్ని కాదు. దుందుకారి చేసిన పాపాలు అంత కఠినమైనవి కాబట్టి అతనికి విముక్తి లభించలేదు. అప్పుడిక గోకర్ణుడు సూర్యభగవానుడిని ప్రార్థించగా ఏడు రోజుల పాటు భాగవత పారాయణం చేయమని ఆకాశవాణి వినిపిస్తుంది. దాంతోటి గోకర్ణుడు భాగవత ప్రవచనం అనేది చేయటం ప్రారంభిస్తాడు. ఆ గాలికి తట్టుకోలేని ప్రేత రూపంలో ఉన్న దుందుకారి మాత్రము అక్కడ ఉన్న ఒక ఏడు కనుపుల వెదురు బొంగులోకి దూరి అక్కడే కూర్చొని కథ వినడం స్టార్ట్ చేస్తాడు. అలా ప్రతిరోజు కూడా కథ ముగిగానే ఒక్కో కనుపు పగులుతూ వస్తుంది. ఇలా మొదటి రోజు మొదటి కనుపు, రెండవ రోజు రెండవ కనుపు, ఇలా ఏడు రోజుల పాటు ఏడు కనుపులు కూడా పగిలిపోతాయి. ఆ విధంగా భాగవత పారాయణం విన్న దుందికారి కోసము దివ్య విమానం ప్రత్యక్షమవుతుంది. ప్రతిరోజు కూడా భాగవత పారాయణాన్ని విని తను శ్రద్ధగా భాగవత పారాయణాన్ని నెమరు వేసుకుంటూ అందులో అర్థాలని తెలుసుకోవడానికి ప్రయత్నించిన దుందుకారి ప్రేత రూపంలో ఉన్నా కూడా ఆ పాపాలన్నీ తొలగిపోయి అతని కోసం దివ్య విమానం ఒకటి ప్రత్యక్షమవుతుంది. ఆ విధంగా భాగవత ప్రభావంతో దుందుకారి పాపాలన్నీ కూడా నశించిపోయి అతనికి మోక్షం అనేది లభిస్తుంది. ఆ తర్వాత ఆ గ్రామంలోని వారందరూ కూడా ఆ గోకర్ణుడి భాగవత కథను వినిపిస్తూ ఉంటే మోక్షం కోసం అక్కడికి వచ్చి ప్రతి ఒక్కరు కూడా గోకర్ణుడు భాగవత పారాయణం చేసేటప్పుడు శ్రద్ధగా వినటం ప్రారంభిస్తారు. ఈ విధంగా ఎంతటి పాపి అయినా సరే భక్తితో శ్రద్ధగా భగవంతుని లీలలను తెలిపే భాగవత పారాయణాన్ని విన్నా చదివినా కూడా ఎంతటి పాపమైనా తుడిచిపెట్టుకుని పోయి మోక్ష మార్గం అనేది సులభతరమవుతుందని పురాణాల్లో తెలుపుతుంది. ఈరోజు శ్రీమద్ భాగవత పురాణంలోని ఒక మంచి కథ గురించి తెలుసుకున్నాం కదా ఫ్రెండ్స్. మరి ఈ కథ మీకు నచ్చింది అనుకుంటే ఈ వీడియోకి ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఈ వీడియోని మీ మిత్రులందరికీ కూడా షేర్ చేయండి.